Praise the Lord. September ఇరవై మూడవ తేదీ
రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని యందు విశ్వాసం గల వారముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్నడూ విడనాడువాడు కాదు. శత్రువులు తరుముచున్న ఇజ్రాయేలుకు పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా ఉండి నడిపించువాడు మన పితరుల దేవుడైన యెహోవా. ఆయన పేరిట ప్రార్థించి స్తుతించి జీవ మార్గంలో నడిస్తే నీతోనే వచ్చి నీ ప్రక్కనే ఉండి నడిపించేవాడు. ఒంటరినని, బలహీనుడనని, ఎవరూ లేరని హృదయ వేదనతో ఉండవద్దు. నీ వైపు తన చేయి చాచి నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అన్న దేవునికి మన మనవులను యాచనలను సన్నిధిలో కుమ్మరిద్దాం. భయపడక దిగులు పడక యేసు రక్తమే జయమంటూ ధైర్యం కలిగి ముందుకు సాగుదాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారకుడైన మా క్రీస్తునాథ, నీవు మాకు తోడయుంటే ఏ గాఢాంధకారంలో ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను, దిగులు నిరాశ పడను. నీవు నాతో ఉంటే చాలునయ్యా. ఏ దుష్ట శక్తుల ప్రభావం నాపై పడకుండా నీ కాపుదలను కాపాడుకుని దృఢ విశ్వాసంతో నీ సన్నిధిలో సాగుతున్న మమ్మలను దీవించి నిరంతరం నిన్నే ఆరాధించి స్తుతించుచు ధూపదీప నైవేద్యములను అనుదినము సమర్పించుకుని నా దేవుడు నాకు దేనిలోనూ తక్కువ చేయడని స్థిర విశ్వాసంతో కొనసాగే శక్తిని మాకు దయచేయము. మేం ఏమి లేమిలో ఉన్నను నీవు మాకు తోడయుంటే నూరంతల కలిమిని నీ నుండి పొందగల శక్తిని నింపుకొనగల భాగ్యములను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
ఈ రోజు ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే నీవిచ్చిన మేలుతో ఆనంద విజయోత్సాహములుగా జరుపుకుంటున్నారో వారందరినీ నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. నీ బిడ్డలు చేయుచున్న చెప్పుచున్న ప్రతి అంశం నీ సన్నిధికి చేరినది గనుక వారి అంశంలన్నీ నూరంతలుగా ఫలింపచేయుము. ఏ అంశమైతే విడిచితమో మరచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చి సాక్షులుగా నిలపమని ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క అంతరంగంలో ఉన్న వారి మనోభీష్టం ఆలకించి నీ ఆశీర్వాదములను కుమ్మరించి వర్ధిల్ల చేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన మనకు తోడయుండి అన్నింటా హెచ్చించి తన ఆశీర్వాదములను మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.